మెదక్ జిల్లా కొల్చారంలో బిఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ధర్నా నిర్వహించారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరీశంకర్, సంతోష్ కుమార్, యువత అధ్యక్షులు సంతోష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి అమలు కావాలని, రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు షరతులు పెట్టడం ఏమిటని, రుణం తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ వర్తింపజేయాలని అన్నారు.
మరి ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసి ఊరు ఊరుకు పోస్టర్లు వేయించారు. మరి అందులో ఓన్లీ ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు మాత్రమే అమలైంది. మరి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు మీరు ఏం మాట్లాడారో మీరే ఒకసారి చేయండి. మరి తెలుగుదేశం టీఆర్ఎస్ గవర్నమెంట్ లో 2 సార్లు, మొదటి విడతగా 16,000 రుణమాఫీ మాఫీ చేసినాం. రెండో విడతల 2023 డిసెంబర్ లో 12,000 కోట్లు రుణమాఫీ చేసినాం. మొత్తంలో నువ్వు 28,000 కోట్లు మాత్రమే మాఫీ చేసినావు. మరి నేను 40,000 కోట్లు మాఫీ చేస్తున్నా అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో అవసరమైతే మీ రికార్డు తెప్పించుకొని చూడు, నువ్వు అసెంబ్లీలో మాట్లాడినావు 40,000 రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పినావు. మరి ఈ రోజు నువ్వు మాఫీ చేసింది ఎంత? 18,933 కోట్లు మాత్రమే మాఫీ చేసినావు. మిగతా రుణమాఫీ ఎవరు మాఫీ చేయాలి? మహిళలకు ప్రతి గృహిణికి 2,500 రూపాయలు ఇస్తాను, పింఛన్దారులకు 4,000 రూపాయలు ఇస్తాను. మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి ఊరు ఊరు మీద నువ్వు బాండ్ పేపర్లు పంచినావు. నువ్వు పంచినటువంటి బాండ్ పేపర్లు ఏమైనాయి? నీ పరిపాలన ఏమైంది? ఒక సీఎం, ఒక ముఖ్యమంత్రి హోదాలో నువ్వు మాట ఇచ్చి అది ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అసెంబ్లీలో చెప్పి ఇవాళ నువ్వే ఒక ముఖ్యమంత్రిగా మాట చెప్తే సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి కొల్చారం మండల బీఆర్ఎస్ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. మా నాయకుడు, మా పార్టీ అధినేత కేటీఆర్ గారి ఆదేశాల మేరకు కొల్చారం హెడ్ క్వార్టర్లో మేము ధర్నా చేస్తున్నాము. నువ్వు ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసినావో 6 గ్యారంటీలు అమలు చేసిన తర్వాత దాకా కొల్చారం పార్టీ, కొల్చారం బీఆర్ఎస్ పార్టీ నీ ఎంబడే ఉంటది. ధర్నాలు చేస్తాము, అన్ని చేస్తాము. 6 గ్యారంటీలు నువ్వు ఖచ్చితంగా అమలు చేసిన దాకా మేము ఊరుకునే ప్రసక్తి లేదని మీకు తెలియజేస్తూ జై.
ఇవన్నీ కావాలి. అనుబండాలు ఉంది. నా మీద దౌర్జన్యం చేసి మా వాళ్ళు దున్నుకుంటారు, నాటేసుకుంటారు. ఇగో నాకు వారసత్వం ఉంది, అన్ని ఉన్నా కానీ నా పని అయితే లేదు, కాలేదు. ఇగో వారసత్వం ఉంది, ఇంటి పేపర్ ఉంది, కాలేదు.
ఎంత బాగుంది నీకు? ఎంత బాగుంది? గట్టిగా చెప్పు.
75,000.
75,000.
ఇగో నా పొలం వస్తలేదు ఇవ్వరకు. నన్ను అట్లా కోనిస్తలేరు పొలంలకు.
లక్ష లోపు ఉన్న 75,000 లోపు
నా 75,000.
75,000. 75,000 రుణమాఫీ ఈమె కానప్పుడు 2 లక్షల రుణమాఫీ, 7 లక్షల రుణమాఫీ అయిందని వాళ్ళు పాల డబ్బాలు పట్టుకొని పాలాభిషేకాలు చేసుకుంటూ తప్పుదో పట్టించుకుంటూ
ఎంపీడీ సాబ్ జర ముంగటికి రా, మాట్లాడు జర. ఎంపీడీ ఎంఆర్పీఎస్ తరఫున మాట్లాడు, ముంగటికి రా, మాట్లాడు మాట్లాడు.
కిలో బంగారం కూడా లేదు. ఏది ఆయన ముఖానికి ఓడతాము. రుణమాఫీ చేస్తున్నాడు, రుణమాఫీ కూడా లేదు. అన్ని కేసీఆర్ ఇచ్చిన ఏమున్నాయి? అన్ని కేసీఆర్ ఇచ్చిన
ఏ ఆడి 2500 వచ్చినాయి, ఆ ఇంటికి వస్తున్నాయి.
రాలే,
2500 ఇంటింటికి 2500 ఇస్తానే లంగా.
ఉన్నా కదా,
ఇప్పుడు రైతు బంధు కేసీఆర్ 5-5 వేలు ఇచ్చిండు కదా, ఏడాదికి ఇచ్చిండు మరి
ఇప్పుడు చూడు మీరు అంత కూర్చున్నా హోటల్ నేను పోతేనే మంచి.
వాళ్ళు చేయలేరు, వీళ్ళు చేస్తలేరు, మేము చేయలేరు.
నా శవం కావాలి ఇవాళ.
2 లక్షల దాకా మాకు ఉన్నాయి 70,000. దాంట్లో 70,000 నుంచి రూపాయి గిట ఆడ రుణమాఫీ చూపిస్తలేదు.
కోపం మీద మాట్లాడాలి.
ఇది మా పరిస్థితి.
కోపం మీదనే మాట్లాడే నాకు ఎంత బాధ ఉంది, నేను మందు డబ్బా కొనుక్కున్నానో అది నాకు తెలియదు.
బ్యాంక్ చుట్టూ తిరగాలి, మండల చుట్టూ తిరగాలి. ఈ జిరాక్స్ కావాలి, ఈ జిరాక్స్ కావాలి, ఆ స్టేట్మెంట్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, దాని మా ప్రూఫ్ కావాలి.
వీళ్ళకి లేదు, కొల్చారం మండలంలో లేదు.
ఇంకా ఏమేమి కావాలి అన్ని తీసుకొచ్చినాం.
బాధ
ఇంకేం కావాలి? మొత్తం తీసుకొని వచ్చిన అయినా కానీ కాదు స్టేట్మెంట్ ఇక చుట్టూ తిరిగి నెల రోజులు అవుతుంది బ్యాంక్ తిరిగి తిరిగి నెల రోజులు అవుతుంది, ఇప్పటికి కాదు.
ఏమి లేవు. ఆ బస్సు ఎక్కినా కానీ గుద్దుకుంటారు.
ఇది మా పరిస్థితి.
అగో.
మీరు విన్నవి.
రైతులకు 2 లక్షల రుణమాఫీ.